நல்லதுக்கு நீ திருபாரிது துணைเขตல முதஜிச்சானுங்க எங்க கலக அந்த ஹோம்கர் ஹோம்கர் தெல ஹோம்கர் 3 3 5 2 அதே மாதிரி алянов� snowball Endeesa normal 灌 Incredibly 質疑 కరెంటే కరెంటు నీళ్ళు మంచి చెడ్డ చేయాలి మీరు చూస్తాను సమీళ్ళు కూడా చెడ్డదానికి కోర్టు కోర్టుసర్టు డిమాలిష్ చేయమని చెప్పింది వీళ్ళు కేవలం టీటీడీ ఈవో గత ఈ ఎవరైతే ఉన్నారో ఆయన అండర్ కంట్రోల్లో తిరుపతి మోడీ జగన్ ఆశస్ రాష్ట్ర వ్యాప్తంగా జగన్ బినామీహీన దాంట్లో భాగమే ఇది కూడా அண்ணீ மட்ட மூச்சு அன்ன மட்டன் எல்லாம் మీకెందుకు ముందుకు వచ్చింది ఇవే కారణాలు ఎవరితో మాట్లాడాలి ఇప్పుడు దీన్ని కొట్టేయమంటున్నాం మేము యోగా గారి కంప్లైంట్ పెడతాం ఖచ్చితంగా పెడతాం మేము దీన్ని కొట్టేమని డిమాండ్ చేస్తున్నాం యోగా గారికి చెప్పి వెనకాల చూడండి ఫస్ట్ ఆల్లా కట్టారు యాక్చువల్లీ ప్రొసీడింగ్స్ ప్రకారం ఏ మట్లా తిరుమలలో చూపించా ఇది డబంది యాభై వంద యాభై వంద పడింది దీనిపైన తిరుపతిలో స్టార్ హోటల్స్ కూడా పనికిరావు అటువంటి నిర్మాణం చేస్తున్నారు ఆరు అంత అసలు భవనం తిరుమలలో జీ ప్లస్ టూ జీ ప్లస్ టూ కదా జీ ప్లస్ త్రీ జీ ప్లస్ ఫైవ్ అండర్ గ్రౌండ్ ఇంకా సరే కిందకి పోతారు కిందకి పోయే ఛాన్స్ లేదు ఇక్కడ వర్షం వస్తే నిండిపోయి వరద నీటి వచ్చేది దాన్ని ఆపేసి

ఇంకా కమిషనబుల్ ఇంకా కమిషన్ ఇచ్చింది ఇది కోర్ట్ చెక్ మట్ కోర్ట్ క్యాన్సిల్ మితిరాయి ఉన్నారు కిట్ నుంచి నేను కోట ఇల్లు మీ చెది